కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రుణమాఫీ తనకు వర్తించలేదంటూ జగిత్యాల ప్రజావాణిలో ఓ రైతు ఫిర్యాదు చేశాడు. ఈ సందర్భంగా రైతు మీడియాతో మాట్లాడుతూ జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నమిలికొండ గ్రామానికి చెందిన దాదాపు రెండు వందల మంది రైతులు ఇండియన్ బ్యాంకులో రుణాలు తీసుకున్నారు. ఆ బ్యాంకులో రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ కాలేదని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. రైతులకు సంబంధించిన డేటా వ్యవసాయ శాఖ అధికారుల వద్ద లేదని చెప్తున్నారని, అదేవిధంగా బ్యాంక్ అధికారులు అడిగితే తమ వద్ద కూడా వారి డేటా లేదంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే రుణమాఫీ కాలేదని వెంటనే తమ సమస్యలను పరిష్కరించి రుణమాఫీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని వేడుకున్నారు.
దాదాపు ఏడు వందల ఎనభై ఆరు మంది లిస్ట్ ఇచ్చారు. ఏడు వందల ఎనభై ఆరు మందిది ఇండియన్ బ్యాంక్ కింద ఇప్పటివరకు మాఫీ కాలేదు. ఏమైందని అడిగితే ఒకరో ఇద్దరో మాఫీ అయిందని చెప్తారు. అక్కడ అడిగితే ఏమంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరకు పోమంటారు. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరకు పోతే ఇండియన్ బ్యాంకు రమ్మంటారు. ఇండియన్ బ్యాంక్ వెళ్తే అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి మేము ఇన్ని రోజులకి వెళ్ళి తిరుగుతున్నాం. మాది ఇవాళ కలెక్టర్ ఆఫీస్ వచ్చినాం. ఇవాళ ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే no data found, no data found అంటే ఒక్కరిదే కాదు, ఎనిమిది మంది తొమ్మిది మంది వెరిఫై అయితే తొమ్మిది మందిది కూడా నో డాటా ఫౌండ్ అని ఉంది.